నమస్కారం, బీఆర్కే ఛానల్కి స్వాగతం. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు JS Shastri గారు. గురువు గారిని అడిగి ద్వాదశ రాసుల వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి పరిస్థితి అంటే, మనకు ఆషాఢ మాసం అమ్మ.
అవును గురుగారు.
ఈ ఆషాఢ మాసంలో మనకు బోనాల జాతర అని ఇక్కడ చేస్తారు, గురు పౌర్ణిమ, తొలి ఏకాదశి, అట్లనే జగన్నాథ రథయాత్ర, ఇలా రకరకాల పండుగల సమూహమే ఆషాఢ మాసం. చాలా మహత్తరమైనటువంటి ఆషాఢ మాసం. ఎందుకంటే ఒక్కొక్క పండుగ ఒక విశేషమైనది. ఎందుకంటే మీకు చూసినట్టయితే వారాహి నవరాత్రులు కూడా ఇలా అన్నీ కలుపుకున్న మాసమే ఈ జూలై మాసము. కాబట్టి ఈ జూలై మాసంలో దేవీ దేవతారాధన దీక్షాక్రమం ప్రారంభమయ్యేది కూడా ఈ మాసంలో నుంచే. కాబట్టి ఈ మాసంలో అందరూ కూడా నియమనిష్టలతో ధ్యాన ఆ యొక్క ఏదైతే దేవతా దేవతలని ఆరాధనా క్రమంలో వాడుకుంటారో, అంటే ఇక్కడి నుంచి ఇంకా ఒక దేవతను ఆరాధన మొదలు పెట్టుకుంటే మళ్ళీ మన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా అదే దేవత ఆరాధిస్తూ అట్లానే ధ్యానిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మనకు పురాణాల్లో చెప్పబడింది ఏంటంటే, ఒక స్తోత్రం కనుక ప్రారంభం చేస్తే అలా ఆరు మాసాల పాటు అదే స్తోత్రాన్ని తదేకంగా మూడు వేళలా కానీ రెండు వేళలా కానీ జపం చేస్తే కనుక ధ్యానం చేసినా జపం చేసినా సంపూర్ణ ఫలితం ఉంటుందని చెప్పబడింది. ఈ యొక్క ఆషాఢ మాసంలో రాబోయేటువంటి ఆషాఢ మాసంలో మనకు అత్యంత విలువైన మాసంగా చెప్పబడింది. కాబట్టి సంకష్ట చతుర్థి కానీ, రాబోయే గురుపుష్య అమావాస్య కానీ అలా విశేషంగా చెప్పని రోజులు ఉన్నాయి. కాబట్టి అన్ని రోజులు కూడా ద్వాదశ రాశులు అందరికీ కూడా యోగాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ద్వాదశ రాశి ఫలితాలు చెప్పుకుందాం.
గురువుగారు, జూలై మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా మేషరాశి వారివి ఏ విధంగా ఉండబోతున్నాయి ఫలితాలంటే, మేషరాశికి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మేషరాశి. ఈ మేషరాశి గ్రహస్థితి చూసినట్టయితే మనకు ఈ యొక్క శుక్రుడు వృషభ రాశి సంచారం చేస్తున్నాడు. తదుపరి మిథున రాశికి సంచారం చేస్తుంటారు. అట్లనే రవి కూడా జూలై పద్నాలుగు నుంచి వీరికి రవి సంక్రమణం పదహారవ తారీఖు నుంచి మిథునం నుంచి కర్కాటకానికి సంక్రమిస్తుంటారు. అలానే బుధుడు వీరికి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. అలానే సింహంలో కుజకేతువులు, అలానే మనకు రాహు వచ్చేసి ఈ యొక్క కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. శని కూడా వక్రగమనం జూలై పద్నాలుగు నుంచి ప్రారంభమవుతుంది. అలాగా మనం ద్వాదశ రాశి ఫలితాలు ప్రథమంగా ఉండే మేషరాశి యొక్క రాశి చెప్పుకున్నాము. మేషరాశి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే, ముఖ్యంగా శుక్రుడు ద్వితీయంలో ఉండడం వల్ల ధన కుటుంబపరమైన ఏవైతే ఉంటాయో విషయాలు అనుకూలంగా ఉంటాయి. ధనారాబడి బాగుంటుంది, ధనాదాయం బాగుంటుంది, మిమ్మల్ని సహకరించేవారు ఎక్కువగా ఉంటుంది. ఒక ఏదైనా కూడా శుక్రుడు ద్వితీయం నుంచి తృతీయానికి రావటం వల్ల పరిష్కార మార్గాలు వచ్చే ఫలితాన్ని కూడా ఆపుకునే తత్వం కూడా ఉంటుంది ఇక్కడ.
అట్లానే వీరికి గురువు మూడులో ఉన్నాడు కాబట్టి ఏదైనా పని మొదలు పెట్టుకుంటే కనుక అంత ఫలితంగా పూర్తి ఫలితం ఇయ్యదు. అలానే రవి వీరికి తృతీయంలో ఉంటున్నాడు కాబట్టి యోగాన్ని ఇస్తున్నాడు. ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఏదైనా కష్టాల్లో ఉంటే దాని పరిష్కారాన్ని ఎంచుకునే ప్రయత్నం చేస్తారు రవి గురువుల అనుగ్రహం వల్ల. అలానే వీళ్ళకి బుధుడు చతుర్థమందు సంచారం చేస్తున్నాడు. మంచిగా ఆలోచన జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కుటుంబ పరంగా కూడా విషయాల్లో కూడా మంచి అనుకూలతలు ఉంటాయి. అయితే కుటుంబంలో ఏ విధంగా ఉన్నా కూడా వీరి బుద్ధికుశలతో మెలకువలతో బయటపడే అవకాశం ఉంటుంది. అలానే పంచమంలో కుజుడు ఉన్నాడు. ఈ పంచమంలో కుజుడు ఏదైతే ఉంటుందో సంతాన చికాకులు ఉంటాయి. కేతువుతో కలిసి ఉన్నాడు కాబట్టి సంతానపరంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. కానీ మిమ్మల్ని ఒక ఏదైనా ఒక మంత్ర దీక్షగా తీసుకొని దాన్ని జపం చేసుకోవడం వల్ల మంచి కలిగే అవకాశం ఉంటుంది. లేదా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రానికి వెళ్ళటం వల్ల కూడా కుజకేతుల కలయిక ఏదైనా ఇబ్బందులు ఉంటాయి, వాటి నుంచి బయటపడతారు.
విద్యార్థులకి ఎలా ఉండబోతుంది గురువుగారు?
విద్యార్థులకమ్మ కొన్ని ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే గురువు తృతీయంలో ఉండడం వల్ల అంతగా విద్యలో ఎంతగా వీళ్ళు రాణించారో ఇదివరకు సంవత్సరంలో దాని నుంచి కొద్దిగా మెల్లిమెల్లిగా శ్రద్ధ తగ్గటము, లేదనే ఈ యొక్క మనకు ఉండే ఇప్పుడు ఏదైతే ఉందో యూట్యూబ్లో చూడటం, దానివల్ల విద్యార్థులు కూడా ఏంటంటే మాకేముంది, మేము అన్నీ నేర్చుకున్న వాళ్ళమే కదా అని ఒక అహంభావన పెరుగుతుంది. శుక్రుడు కూడా అక్కడే ఉంటున్నాడు కాబట్టి కాబట్టి విద్యార్థులు చాలా కష్టపడి చదువుకోవటం మంచిది, అప్పుడే పాస్ అవుతారు. అట్లనే వీళ్ళకి రాహు మేషరాశి వారికి దశమ ఏకాదశంలో ఉన్నారు కాబట్టి విదేశీ వ్యాపారం, విదేశీ విద్యార్థులు యోగదాయకంగా ఉంటుంది. శని పన్నెండులో ఉన్నాడు కాబట్టి ప్రతి పనిలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. కాబట్టి పనులు వస్తున్నాయి ఆటంకాలు పడుతున్నాయి అనుకోవద్దు. తలనొప్పులు కూడా ఎక్కువ అవుతాయి. ఎందుకంటే ఒక సమస్యకు పరిష్కారం ఎంచుకోమని మీ ముందరకు వస్తే దానికి పరిష్కారం ఎంచుకోపోగా దాన్ని ఇంకా పెద్ద చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అటువంటి జోలికి వెళ్లకుండా సమస్యకు పరిష్కారాన్ని ఎంచుకోండి, తద్వారా మంచి ఫలితాలు వస్తాయి మేషరాశి వారికి.
పెళ్లి కావాల్సిన వాళ్ళకి ఏమైనా కుదిరే అవకాశాలు ఉన్నాయా గురుగారు?
అమ్మ, ఇది గోచారంగా చూసినట్టయితే మనము కొంతవరకే చెప్పగలుగుతాం. కానీ జాతక చక్రంలో దశ అంతర్దశలు కూడా తీసుకోవాలి. అప్పుడు వాళ్ళకి దశ ఉందా లేదా, చతుర్దశ నడుస్తుందా, అంతర్దశ ఏ విధంగా ఉన్నాడు. ఇక్కడ మాత్రం గోచార ఫలితంగా తీస్తే కనుక వివాహానికి ఆస్కారం తక్కువగా ఉందని చెప్పబడుతుంది.
వ్యాపారస్తులకి, రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు?
వ్యాపారస్తులు ముఖ్యంగా మోసగించడం, లేదైనా ఉన్నట్టుండి ధన ప్రమాదాలు అంటే ధననష్టం జరగటం, దొంగల భయంతో ఉండడం, లేదైనా అగ్ని ప్రమాదాలు జరగటం, తద్వారా కొంతవరకు ఆస్తి నష్టం జరగటం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జరిగే అవకాశాలు ఉంటున్నాయి. జాగ్రత్తగా ప్రతిదీ పట్టించుకొని ప్రతి విషయము క్షణక్షణము వ్యాపార సంస్థలు ఏం జరుగుతున్నాయో విషయ పరిజ్ఞానం తెలుసుకోవటం మంచిది.
మేషరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది గురుగారు?
మేషరాశి వారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేసుకోవటము, సుబ్రహ్మణ్య ఆరాధన, అట్లానే గురువు దత్తాత్రేయ స్వామి చరిత్ర చదువుకోవటం కానీ, గురు గురువు యొక్క అనుగ్రహం పొందడానికి ఏదైనా గురుక్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల, అట్లనే ప్రతి వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం తులసిమాల సమర్పణ చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి మేషరాశి వారికి.
మొత్తం మీదమ్మా నవగ్రహాలు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మొత్తం మీద ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయో మనం చెప్పుకున్నాము.
నవగ్రహాలు
కానీ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక సందేహం ఉంటుంది. అయ్యా నేను ప్రతి గుడికి వెళ్ళలేను, లేదైనా ప్రత్యేకమైన ఆరాధనలు చేయలేను అన్న వాళ్ళు ఏం చేయాలి అంటే, తన గురువుగా ఎవరినైతే భావన చేస్తారో ఆ గురువుని ధ్యానం చేయండి ద్వాదశ రాశులు అందరూ కూడా. అట్లాగే శివాయ గురవే నమః, శివుడే గురువు అందరికీ. శివుణ్ణి ధ్యానిస్తుండండి, శివునికి తదేకంగా అభిషేకం చేసుకోండి, తద్వారా యోగాన్ని పొందండి. అట్లాగే ఎవరైనా కూడా నవగ్రహ గ్రహపీడార స్తోత్రం కానీ వినండి. మీరు చదవడానికి కష్టంగా ఉన్నట్లయితే వినటం చేయండి. నేను చెప్పే స్తోత్రాలు ఏవైతే వినటం ప్రయత్నం చేసినా కూడా ఆ స్వామి దేవీ దేవతానుగ్రహం కలిగి ఆ వినటం శ్రవణం కూడా ఒక భక్తి మార్గమే కాబట్టి తద్వారా మీ యొక్క గ్రహస్థితి నుంచి దోషాలు ఉన్నా కూడా నివారింప నివారింపబడతాయి. తద్వారా మీ యొక్క ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి మళ్ళీ మంచిగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్కారం.